ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పదహారు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. భూమి మొలకను మొలిపించినట్లుగాను తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువగు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయును. వ్యాఖ్యానాంశం ఏ క్షణమైనా. వ్యాఖ్యానాంశం ఏ క్షణమైనా. వ్యాఖ్యానం: భవిష్యత్తులో రాబోవు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వెయ్యేండ్ల రాజ్యము మనందరికీ ఎంతో అద్భుతమైన నిరీక్షణ. ఇంతకు మునుపెన్నడూ భూమి మీద ఎరుగని నైతికపరమైన ఆశీర్వాదాలు, భౌతికపరమైన ఆశీర్వాదాలు ఈ కాలంలో చూడబోతూ ఉన్నాం. మానవ సంబంధమైన వాతావరణ ప్రయోగాలకు అతీతమైన పచ్చని తోటగా ఆ కాలం ఉంటుంది. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండో వచనం చదవండి. అయితే యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ప్రారంభంలోని మాటలు మన ప్రభు అయిన యేసును గూర్చిన ప్రవచనం గనక ఆయన నజరేతులోని యూదుల సమాజ మందిరములో వాటిని చదివాడు. లూకాసువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో రాయబడినట్లు, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. అయితే యెషయా రాసిన ఈ ప్రవచనములోని మన దేవుని ప్రతిదండన దినము అను మాటలను మన ప్రభువు విడిచిపెట్టాడు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం రెండో వచనం చదవండి. ఎందుకు అలా చేశాడు? ఎందుకంటే ఆయన మనుషుల కొరకు కృపాదినాన్ని లేక కృపాయుగాన్ని స్థాపించటానికి వచ్చినవాడుగా ఇక్కడ తనను తాను కనపరుచుకున్నాడు. ఈ కృపాయుగములో మనుష్యులు దేనికి యోగ్యులు కారో ఆ ఆత్మ సంబంధమైన, పరలోక సంబంధమైన శాశ్వతమైన ఆశీర్వాదములను ఆయన మనకు అనుగ్రహించుచున్నాడు. ఈ కృపాదినము లేక కృపాయుగము దాదాపుగా రెండు వేల సంవత్సరాలకు పూర్వము ఆయన మరణించి పునరుత్థానుడై ఆరోహణుడైన ఫలితంగా ప్రారంభమైంది. అయినప్పటికీ నేడు చాలామంది ప్రజలు, మరి ముఖ్యంగా క్రైస్తవ్యానికి చాలా రుణపడి ఉన్న పాశ్చాత్య దేశాలలో ఈ కృపాభరితమైన సువార్తను తిరస్కరిస్తూ ఉన్నారు. అందువలన దేవుడు వారి మీదకి తీర్పు తీసుకువస్తాడు. అవును, మన దేవుని ప్రతిదండన దినము వెయ్యేండ్ల పాలనకు ముందే వస్తుంది. పాత నిబంధనలోని ఇతర ప్రవక్తలు, ప్రకటన గ్రంథము మరియు మన ప్రభువే స్వయంగా ఈ మహాశ్రమల కాలం గురించి హెచ్చరించారు.
మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఈ సందర్భంలో చదవండి. ఈ మాటలు చదివేవారిలో ఇంకా ఎవరైనా విశ్వాసులు కాకపోతే ఇప్పుడే రక్షకుని యొద్దకు తిరిగి రమ్మని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మరణం సంభవించినా లేదా సంఘం ఎత్తబడినా రక్షణ పొందటానికి మరొక అవకాశం దొరకదు. ఈ రెండు ఏ క్షణంలోనైనా జరగవచ్చు. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము మొదటి వచనం, అలాగే తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడు నుంచి పదకొండు వచనాలు ఈ సందర్భంలో చదవండి. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.